మొత్తం మీద తెలుగుదేశం పార్టీలో ఒక యాభై ఆరు మంది అయితే Chandrababu నాయుడు గారికి షాక్ ఇచ్చారు. టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఒక యాభై ఆరు మంది డుమ్మా కొట్టారు. వాళ్ళందరి మీద Chandrababu నాయుడు గారు చాలా సీరియస్ అయ్యారట. పార్టీ కార్యక్రమాల కంటే ఇంకా అంతకుమించి ఇంపార్టెంట్ పనులు ఏముంటాయి, ముందు దీనికి ప్రాధాన్యం ఇవ్వాలి కదా పార్టీలో. అంటే ఇందులో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఇలాగ కీలక పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా, పొలిట్ బ్యూరో సభ్యులు ఉన్నారట, ఇలా కీలక పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నారట. ఎందుకు ఈ యాభై ఆరు మంది ఈ విస్తృత స్థాయి సమావేశానికి గైర్హాజరయ్యారు, హాజరు కాలేదు? ఎందుకంటే పార్టీలో విస్తృత స్థాయి సమావేశం అనేది చాలా కీలకం. అందులో చాలా కీలక నిర్ణయాలు తీసుకుంటారు, చాలా చర్చలు ఉంటాయి, దిశానిర్దేశం చేస్తారు, సూచనలు సలహాలు ఇస్తారు. బాబు గారు ఉన్నారు అందులో, Lokesh గారు ఉన్నారు, పార్టీకి సంబంధించిన కార్యక్రమం. ఇంతకు మించి ఇంపార్టెంట్ ఏముంటుంది? పార్టీ రమ్మని పిలుపునిచ్చింది అంటే ఖచ్చితంగా విస్తృత స్థాయి సమావేశం, అది కూడా Chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుందంటే అందరూ రావాలి. పైగా అధికారంలో ఉన్న పార్టీ. యాభై ఆరు మంది డుమ్మా కొట్టడం అంటే మాటలు కాదు. ఏం జరుగుతుంది? అలాగని చెప్పి మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామంటున్నారు. అంటే ఇక్కడ పొత్తులో ఉన్నారు, కూటమిలో ఉన్న నేపథ్యంలో కొంతమందికి ఇంకా పార్టీలో చురుగ్గా ముందుకెళ్ళలేకపోతున్నారా, అసంతృప్తితో ఉన్నారా? ఒక బాబు ఒక పక్క బాబు గారు సూపర్ సిక్స్ హామీలు అన్నీ అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఎమ్మెల్యేలు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎమ్మెల్యేలు అసంతృప్తి ఉంది అంటే అక్కడ వాలంటీర్లే, వాలంటీర్ తర్వాత జగనే, Jagan తర్వాత వాలంటీర్ అన్నట్టుగా ఉంది కాబట్టి చాలామంది అక్కడ ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు. ఇక్కడ అలాంటిది ఏం లేదు కదా, ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, ఒక రకంగా అందరికీ పెత్తనం ఇచ్చారు, అందరూ ప్రజల్లోకి వెళ్ళొచ్చు, ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ లాంటివి ఏమీ లేవు. అయినా సరే ఎందుకు అసంతృప్తితో ఉన్నారు అనేదే ఇప్పుడు ప్రధానమైన చర్చ. యాభై ఆరు మంది ఎందుకు గైర్హాజరయ్యారు అనే దాని మీద కూడా అంతర్గతంగా కీలక చర్చ అయితే నడుస్తుందట. ఒకవేళ కొంతమంది మీద యాక్షన్ కూడా తీసుకునే అవకాశం ఉందట. చూడాలని జరుగుతుంది.